హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఈరోజు మనం మూడు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. చాలా చిన్న ముగ్గు. ఈ ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకోవాలి, మధ్య చుక్క రెండు వచ్చేవరకు. చాలా సింపుల్ అండ్ ఈజీ ముగ్గు, అందరూ తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూసి ముగ్గు ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరిలో మీకు సైడ్ బార్డర్ డిజైన్ని నేర్పిస్తాను. సైడ్ డిజైన్ కూడా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. Thank you friends. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ నేర్పిస్తాను, అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గులు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.